తులసిని ఉదయము ఏమియు తినకుండా స్వీకరించుట చాలా ఉత్తమము. చిన్నవారు 7 ఆకుల వరకును తినవచ్చును. పెద్దవారు 50 ఆకుల వరకును తినవచ్చును. చలికాలములో ఎక్కువగను, వేసవిలో తక్కువగాను తీసుకొన వలయును. తులసి అందమును, ఆరోగ్యమును పెంపొందించును. తులసిని 3-4 సార్లు మించి తీసుకొనుట మంచిది కాదు. కుష్టు వ్యాధి ఉన్నచోట తులసి తోట ఉండవలెను. తులసి వల్ల లాభాలు. 1. ఉదయమున తులసి రసము మంచినీటితో తీసుకొన్న జ్ఞాపకశక్తి, బలము, ఆకలి పెరుగును. 2. నిమ్మ పండ్లు, ఉల్లి, వెల్లులి, మజ్జిగ తులసి వీనిని కలరావ్యాధి యందు ఉపయోగించిన చక్కని గుణము కలుగును. 3. నల్లులు దోమలు మున్నగు వానిని చంపుటకు ఉపయోగించు కిరసనాయిలు మున్నగువానియందు తులసిని కలిపినచో ఉత్తమ ఫలితముండును. 4. అడవి తులసి రెమ్మలు మంచమునకు కట్టినచో దోమలు నల్లులు దరిజేరవు. 5. తులసి రసమును పుక్కిట పట్టినచో నోటిలోని పుండ్లు మానును. 6. వేప రసమును, తులసి రసమును కలిపి తీసుకొన్నచో అంటువ్యాధులు అంటవు. 7. కరెంట్ కుతో పడిపోయినవారికి తులసిరసముతో కాళ్ళు, చేతులు, ముఖము మర్దనా చేసినచో త్వరగా తేరుకొనును. 8. గుండెజబ్బులకు తులసిరసము, అర్జునవృక్షము బెరడు కలిపి తీసుకున్న విశేష ఫలితము ఉండును.